Hello doctor.
Hello.
Doctor, ఈ మంత్ని గైనిక్ Cancer Awareness మంత్ అంటారు, ఎందుకు అలా అంటారు?
బేసికల్లీ సంవత్సరం మొత్తంలో ప్రతి మంత్కి ఒక్కొక్క Cancer Awareness ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఓకే.
సో అలా భాగంగా ఈ మంత్ని గైనకలాజికల్ Cancer Awareness మంత్ అంటాం. గైనకలాజికల్ క్యాన్సర్స్ అంటే ప్రిడామినెంట్లీ మూడు ఉంటాయి. ఒకటి ఓవేరియన్ క్యాన్సర్, రెండు ఎండోమెట్రియల్ క్యాన్సర్, మూడు సర్వైకల్ క్యాన్సర్.
ఓకే.
అంటే ప్రతి ఫీమేల్లోనూ గర్భసంచి అనేది ఒకటి ఉంటుంది. ఆ గర్భసంచి ముఖద్వారాన్ని మనం సర్విక్స్ అంటాం. సో దాని యొక్క వచ్చే క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ అంటాం. ఈ గర్భసంచి లైనింగ్ లోపల వచ్చేదాన్ని ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాం. ఈ గర్భసంచికి ఓవరీస్ అతుక్కుని ఉంటాయి.
ఓకే.
సో ఆ ఓవరీస్కి వచ్చే క్యాన్సర్ని ఓవేరియన్ క్యాన్సర్ అంటాం. సో వీటిల్లో ఓవేరియన్ క్యాన్సర్ ఈ మూడిట్లోనూ most common and most advanced.
Okay.
So ovarian cancer చాలామందికి ఎలా ప్రజెంట్ అవుతుంది? ఒకటి తెలియకుండానే కడుపు పెరుగుతుంది మాకు, టెస్ట్ చేయించుకుంటే ఓవరీలో నీటి గడ్డలు ఉన్నాయి, లేకపోతే ఒక రకమైన గడ్డలు ఉన్నాయి అని చెప్తారు. సో సిస్టిక్ లీషన్స్ అంటాం వాటిని. ఆ సిస్టిక్ లీషన్స్ ఏ వయసులో వచ్చినాయి దాన్ని కరెక్ట్గా ఎవాల్యుయేట్ చేసుకుంటే వీటిని ఐడెంటిఫై చేసుకోవచ్చు. రెండు, దీనికి ట్రీట్మెంట్లో ఇప్పుడు చాలా వరకు better surgeries and better what you call it as techniques which can improve the survival of the patient.
Okay. Okay.
So దాంట్లో ఈ ఓవేరియన్ క్యాన్సర్లో మనం ఎక్కువగా చేసేది ఏంటి అంటే సైటోరిడక్టివ్ సర్జరీస్. అంటే ఈ ఓవేరియన్ క్యాన్సర్కి కడుపులో ఉండే పెరిటోనియం అనే ఒక లేయర్ ఉంటుంది. అది అన్ని ఆర్గన్స్, కడుపులో ఉండే అన్ని అవయవాలు చుట్టూరుతూ ఉంటుంది. అది దాని అంతటికీ పాకే శక్తి ఉంటుంది ఓవేరియన్ క్యాన్సర్.
ఓకే. ఓకే. ఓకే.
But వాటి అన్నిటినీ తీసేస్తాము, దానిపైన ఉన్న పొరని, ఆ పొరని తీసేసి అండ్ అలాగే వీటిని కూడా తీసేసి వీటిలో వచ్చిన కొత్త ట్రీట్మెంట్ ఏంటంటే హైపెక్ అంటాం.
మళ్ళీ.
హైపెక్ అంటే ఏంటంటే హీటెడ్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ.
ఓకే. ఓకే.
అంటే ఏంటి, నేను సర్జరీ మొత్తం తీసేసిన తర్వాత కీమోథెరపీని వేడి చేసి అదే కీమోథెరపీని ఒక తొంభై నిమిషాలు ఒక కడుపులో తీసేసిన తర్వాత సర్క్యులేట్ చేస్తే దీనివల్ల చాలామందికి సర్వైవల్ బెనిఫిట్ అడ్వాంటేజ్ ఉంటుంది.
కడుపులోకి. ఓకే.
కాబట్టి ఈ ఓవేరియన్ క్యాన్సర్లో ఇది లేటెస్ట్ ట్రీట్మెంట్ అండ్ చాలామందికి చాలా బెనిఫిషియల్గా కూడా ఉంటుంది. అండ్ అలాగే ఓవేరియన్ క్యాన్సర్లో they have chemotherapy and targeted therapy.
ఓకే.
So దానివల్ల లైఫ్ అనేది డెఫినెట్గా ప్రొలాంగ్ అవుతుంది.
ఓకే.
అండ్ ఇవి ఏదైనా సరే క్యాన్సర్ ఎర్లీగా ఐడెంటిఫై చేసుకుంటే ట్రీట్మెంట్ బెటర్గా ఉంటుంది, రిజల్ట్ బెటర్గా ఉంటుంది. అడ్వాన్స్డ్ అయ్యే కొద్దీ దాని ఇబ్బందులు దానికి ఉంటాయి.
ఈ ఓవేరియన్ క్యాన్సర్ వస్తుంది అని ఎలా తెలుసుకోవాలి? సిమ్టమ్స్ ఎలా ఉంటాయి వచ్చే ముందు?
జనరల్గా సిమ్టమ్స్ కడుపు ఉబ్బరంగా అనిపించడము, కడుపు భారంగా అనిపించడము, లేకపోతే కడుపు అబ్డామినల్ గర్త్ పెరగడము, లేకపోతే కొంతమందిలో నొప్పి రావడము, కొంతమందిలో వామిటింగ్స్ అవ్వడము, కొంతమందిలో మోషన్ సరిగ్గా లేకపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అండ్ అదే ఎండోమెట్రియల్ క్యాన్సర్కి వస్తే వాళ్ళకి బ్లీడింగ్ అనేది ఇర్రెగ్యులర్గా అవ్వడము, లేకపోతే బ్లీడింగ్ ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయ్యింది, అట్లాంటి వాళ్ళలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. స్టార్ట్. అంటే డాక్టర్, కొంతమంది స్ట్రెస్ వల్లనో ఒబేసిటీ వల్లనో లావ్ అవుతుంటారు, కొ- కడుపు ఉబ్బుతుంటుంది. మరి దాన్ని ఎలా, అది నార్మల్ అనుకోవాలా, క్యాన్సర్ అనుకోవాలా?
జనరల్గా సడన్గా పెరిగిన అబ్డామిన్ గర్త్ పెరిగింది, దాంతోపాటు కొంచెం నీరసించిపోవడము, ఏదన్నా తిన్న వెంటనే కడుపు ఫుల్ అయిపోవడము, లేకపోతే యూరిన్ తక్కువ రావడము, ఇట్లాంటి సిమ్టమటాలజీ ఉన్నప్పుడు ఒకసారి టెస్ట్ చేయించుకుంటే ఇదని తెలుస్తుంది.
ఓకే. ఓకే ఓకే, టెస్ట్ అంటే ఓవరీ టెస్ట్ చేయించుకోవాలా?
అల్ట్రాసౌండ్ అబ్డామిన్ టెస్ట్, ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి ఇది అలా ఉంది.
ఆంకాలజిస్ట్ దగ్గరే చేసుకో. ఓకే.
ఆర్ కొంతమందికి ఏంటి ఆల్రెడీ టెస్ట్ చేయించుకుని చాలామంది వచ్చేస్తారు ఇప్పుడైతే.
అవును
సో అట్లా టెస్ట్లో ఇలా నీటి గడ్డలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అన్నప్పుడు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుని సర్జరీలు చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
అవును.
లేదు సర్జరీ లేదు అని అనుకుంటే వాటికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఇంకా బెటర్గానే వాళ్ళకి రెస్పాన్స్ ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఎండోమెట్రియం క్యాన్సర్లో ఈ రోబోటిక్ సర్జన్ సర్జరీ కూడా జరుగుతుందా?
ఎండోమెట్రియల్ క్యాన్సర్లో ఈ సర్జికల్ విధానంగా తీసేసే వాటిల్లో రోబోటిక్ సర్జరీతోనే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సర్జరీస్ అనేవి జరుగుతున్నాయి. అండ్ దీంట్లో కూడా ఏంటంటే పక్కనున్న లింఫ్ నోడ్స్ స్ప్రెడ్ అయినాయా లేదా చూసుకోవడానికి రోబోటిక్ దాంట్లోనే ఆ టెక్నాలజీలోనే మాకు ఫ్రో what you call it as I C G అన్ను అది ఇస్తాం.
దాని
దాంట్లో లింఫ్ నోడ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, ఆ లింఫ్ నోడ్స్ ఉన్న దాన్ని తీసేయడం, అండ్ పూర్తి ట్రీట్మెంట్ అండ్ రోబోటిక్ సర్జరీ ద్వారా అయిపోతుంది. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ సర్జరీ చేసుకున్న తర్వాత వీళ్ళు విత్ ఇన్ టూ డేస్ వాళ్ళ నార్మల్ యాక్టివిటీకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళ వయసు ఏంటి, పెద్ద వయసు ఉంటుంది, లావుగా ఉన్న వాళ్ళకి వస్తుంది ఎండోమెట్రియల్ క్యాన్సర్ జనరల్గా.
ఓకే.
అది ప్రజెంట్ అయ్యేది కూడా పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటాం. అంటే వాళ్ళకి నెలలు సరి ఆగిపోయింది, ఆగిపోయిన దాకా మళ్ళీ బ్లీడింగ్ వచ్చింది, అండ్ వాళ్ళు లావుగా ఉంటారు, లావుగా ఉండే వాళ్ళలో ఎక్కువ మంది ఉంటుంది.
ఓకే.
ఇలా ఉండే ఫీమేల్స్లో మనం ఈ రోబోటిక్ సర్జరీ చేసినప్పుడు generally they go back to their normal work within a couple of days, and అది లిటిల్గా మ్యాజిక్ లాగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు.
Right. ఓకే డాక్టర్, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.